Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ఐదో తేదీ సాయంకాలం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి గురుగ్రహం కర్కాటక రాశిలో నుంచి మిథున రాశిలోకి వక్రించి ప్రవేశిస్తోంది. అంటే గురు సంచారంలో మార్పు జరుగుతోంది. ఇలా మారి మిథున రాశిలోకి ప్రవేశించిన గురువు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ ఒకటో తేదీ వరకు మిథున రాశిలో ఉంటాడు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మళ్ళీ మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ రెండో తేదీ ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఈ మధ్యకాలంలో వక్రించిన గురువు మిథున రాశిలో ఉండటం వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి రాశులేంటో, అతి జాగ్రత్తగా ఉండాల్సిన రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గురువు సంచారంలో మార్పు యోగిస్తుందా యోగించదా అనే విషయం ప్రధానంగా రెండు విషయాల మీద ఆధారపడి ఉంటుంది. మొట్టమొదటిది జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు ఏ రాశిలో ఉన్నాడు అనే విషయం మీద ఆధారపడి ఉంటుంది. రెండవది సువర్ణమూర్తిత్వం, రజతమూర్తిత్వం, లోహమూర్తిత్వం, తామ్రమూర్తిత్వం అని గురువుకి నాలుగు మూర్తిత్వాలు ఉంటాయి. ఈ నాలుగు మూర్తిత్వాలలో ఏ రాశికి గురువు ఏ మూర్తిత్వంలో ఉన్నాడు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఎప్పుడైనా సరే రాహువు కానీ, కేతువు కానీ, గురువు కానీ, శని కానీ ఒక రాశిలో నుంచి ఇంకో రాశిలోకి మారినప్పుడు అలా మారినటువంటి రాశి మన రాశి నుంచి ఎన్నో రాశి అయిందో చూసుకోవాలి. అలా గ్రహం మారినప్పుడు రాశికి వచ్చినటువంటి మూర్తిత్వం ఏంటో తెలుసుకోవాలి. ఈ రెండిటిని బట్టి అఖండ రాజయోగం వస్తుందా, అతి జాగ్రత్తగా ఉండాలా అనే విషయాన్ని మనం నిర్దేశించవచ్చు. గురువు మిథున రాశిలోకి ప్రవేశించాడు. జ్యోతిష శాస్త్రపరంగా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఈ రాశుల్లో గురువు సంచారం ఉంటే గనక ఆ గురువు విశేషంగా అనుకూల ఫలితాలను ఇస్తాడు. కాబట్టి ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే గనక వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు రెండో స్థానంలో మిథునంలో ఉన్నాడు. కాబట్టి ఈ గురువు సంచారం వృషభ రాశికి యోగిస్తుంది. కుంభరాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు కుంభరాశికి ఐదో స్థానంలో ఉన్నాడు. కాబట్టి కుంభరాశికి సంచారం యోగిస్తుంది. ఆ తర్వాత ధనుసు రాశి నుంచి చూసుకున్నప్పుడు ధనుసు రాశి వాళ్ళకి గురువు ఏడో స్థానంలో ఉన్నాడు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి గురువు సంచారం యోగిస్తుంది. తులారాశి నుంచి చూసుకున్నప్పుడు తులారాశికి గురువు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు. కాబట్టి తులారాశికి సంచారం యోగిస్తుంది. సింహరాశి నుంచి చూసుకున్నప్పుడు సింహరాశి నుంచి చూసుకుంటే గురువు పదకొండో స్థానంలో ఉన్నాడు. కాబట్టి సింహరాశికి కూడా ఈ సంచారం యోగిస్తుంది. అంటే మనం ఐదు రాశులు తీసుకుంటే గనక వృషభ రాశి, కుంభరాశి, ధనుస్సు రాశి, తులారాశి, సింహరాశి ఈ ఐదు రాశులకి కూడా సంచారం పరంగా గురువు యోగిస్తాడు. కేవలం సంచారం పరంగా యోగిస్తాడు. ఇక మూర్తిత్వం తీసుకుంటే గనక ఏ రాశులకి ఏ మూర్తిత్వాలు వచ్చినాయి? ఎప్పుడైనా సువర్ణమూర్తిత్వం, రజతమూర్తిత్వం అనేవి యోగిస్తాయి. లోహమూర్తిత్వం, తామ్రమూర్తిత్వం యోగించవు. సువర్ణమూర్తిత్వం ఏ రాశులకు వచ్చిందంటే వృషభ రాశి, కర్కాటక రాశి, ధనుస్సు రాశులకి గురువు సువర్ణమూర్తిగా వచ్చాడు. అలాగే మేషరాశి, కన్యారాశి, మకర రాశి ఈ మూడు రాశులకి రజతమూర్తిగా వచ్చాడు. అదేవిధంగా సింహరాశి, వృశ్చిక రాశి, మీనరాశి ఈ మూడు రాశులకి తామ్రమూర్తిగా వచ్చాడు. అలాగే మిథున రాశి, తులారాశి, కుంభరాశి ఈ మూడు రాశులకి లోహమూర్తిగా వచ్చాడు. ఇలా మూడు మూడు రాశుల చప్పున మొత్తం పన్నెండు రాశుల్లో కూడా సువర్ణమూర్తి, రజతమూర్తి, లోహమూర్తి, తామ్రమూర్తిగా గురువు వచ్చాడు. అయితే సువర్ణమూర్తిత్వము, రజతమూర్తిత్వము వచ్చినట్లయితే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. లోహమూర్తిత్వము, తామ్రమూర్తిత్వం వచ్చినప్పుడు వ్యతిరేక ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు గురువు ఏ రాశులకి అఖండ రాజయోగాన్ని కలిగింపజేస్తాడు అనే విషయము సంచారం బట్టి ఉంటుంది, మూర్తిత్వం బట్టి ఉంటుంది. కేవలం సంచారం బట్టి గురువు యోగిస్తే సింగిల్ పాజిటివ్ రిజల్ట్, కేవలం మూర్తిత్వం బట్టి యోగిస్తే సింగిల్ పాజిటివ్ రిజల్ట్, సంచారం బట్టి యోగించలేదా సింగిల్ నెగిటివ్ రిజల్ట్, మూర్తిత్వం బట్టి యోగించలేదా సింగిల్ నెగిటివ్ రిజల్ట్. సంచారం బట్టి యోగించి మూర్తిత్వాన్ని బట్టి యోగిస్తే డబల్ పాజిటివ్ రిజల్ట్, సంచారం బట్టి యోగించకుండా మూర్తిత్వం బట్టి యోగించకుండా ఉంటే డబల్ నెగిటివ్ రిజల్ట్. ఇలా double positive result, double negative result వచ్చిన రాసులు చూసుకుంటే బ్రహ్మాండంగా అఖండ రాజయోగం వచ్చే రాసులు తెలుస్తుంది, అతి జాగ్రత్తగా ఉండాల్సిన రాసులు తెలుస్తుంది. ఇలా సంచారం బట్టి మూర్తిత్వం బట్టి చూసుకుంటే మనకున్న పన్నెండు రాసుల్లో ప్రధానంగా రెండు రాసులకి గురువు డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు, మూడు రాసులకి డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. కాబట్టి డబల్ పాజిటివ్ ఇచ్చే రెండు రాసులు అఖండ రాజయోగాన్ని పొందబోతున్న రాసులు, డబల్ నెగిటివ్ ఇచ్చేటటువంటి మూడు రాసులు అతి జాగ్రత్తగా ఉండాల్సిన రాసులు. మొట్టమొదట డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నటువంటి రెండు రాసులు ఏంటో చూద్దాం. డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్న రెండు రాసుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి గురువు రెండో స్థానంలో సంచారం చేస్తున్నాడు, ఇది పాజిటివ్. వృషభ రాశికి వచ్చిన మూర్తిత్వం సువర్ణమూర్తిత్వం, ఇది కూడా పాజిటివే. రెండో సంచారము సువర్ణమూర్తిత్వము కాబట్టి వృషభ రాశి వాళ్ళకి గురువు సంచారంలో మార్పు డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. ఆ డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఎలా ఉంటాయి? ధనపరంగా డబల్ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే ఊహించిన దానికంటే రెట్టింపు ధనం వస్తుంది. వాక్కు పరంగా డబల్ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే మీ మాటకు విలువ, గౌరవము మీరు అనుకున్న దానికంటే రెట్టింపుగా పెరుగుతుంది. కుటుంబ జీవితము, సామాజిక జీవితము ఆనందదాయకంగా డబుల్ రిజల్ట్స్లో ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి అఖండ రాజయోగము, గురువు డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. ఆ తర్వాత డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే రెండో రాశి ధనుస్సు రాశి. దానికి కారణం ఏంటంటే ధనుస్సు రాశి నుంచి చూసుకున్నప్పుడు ధనుసు రాశి వాళ్ళకి గురువు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది అనుకూలిస్తుంది, పాజిటివ్. అలాగే ధనుసు రాశి వాళ్ళకి గురువు సువర్ణమూర్తిగా ఉన్నాడు, ఇది కూడా పాజిటివ్. అంటే ఏడో సంచారం చేయటం పాజిటివ్, సువర్ణమూర్తిగా ఉండటం పాజిటివ్. అంటే ధనుసు రాశి వాళ్ళు డబల్ పాజిటివ్ జాక్పాట్ కొట్టారు. ధనుసు రాశి వాళ్ళకి ఏడో స్థానం అంటే అది వివాహ స్థానం కాబట్టి చాలా కాలంగా పెళ్ళిళ్ళు కుదరక ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ డబల్ పాజిటివ్ రిజల్ట్ వల్ల బ్రహ్మాండమైన సంబంధం వస్తుంది. జాక్పాట్ కొట్టే సంబంధం వచ్చి పెళ్ళి అయిపోతుంది. అలాగే లవ్ ఎవరినైనా చేసినట్లయితే love marriage hundred percent success అవుతుంది. అలాగే ధనుసు రాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే గురువు డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు కాబట్టి, ఏడో సంచారం సువర్ణమూర్తిత్వం వచ్చింది కాబట్టి విడాకుల వరకు వెళ్ళిపోయిన ధనుసు రాశి వాళ్ళు కూడా తిరిగి కలుస్తారు. అలాగే ఏడో స్థాన సంచారం అంటే పార్ట్నర్షిప్ బిజినెస్. ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా సరే పార్ట్నర్షిప్ బిజినెస్లు స్టార్ట్ చేస్తే మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభం వస్తుంది. కాబట్టి గురువు సంచారంలో మార్పు, మూర్తిత్వము ఈ రెండింటిని బట్టి డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న రెండు రాశులు వృషభ రాశి, ధనుసు రాశి. ఇక డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఏ మూడు రాశులకు వచ్చినాయి అనే విషయాన్ని పరిశీలిస్తే ఆ మూడు రాశుల్లో మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళకి గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు, అష్టమ సంచారం యోగించదు. అలాగే వృశ్చిక రాశికి తామ్రమూర్తిత్వం వచ్చింది, తామ్రమూర్తిత్వం యోగించదు. ఎనిమిదవ సంచారం యోగించదు, తామ్రమూర్తిత్వం యోగించదు. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. అంటే ఏదో తెలియని భయం ఉంటుంది, ఆందోళన ఉంటుంది, ఇన్సెక్యూరిటీ ఉంటుంది. గురువు పరిహారాలు చేసుకుంటే దాని నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ తర్వాత డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వచ్చే రెండో రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి గురువు నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నాడు, నాలుగో సంచారం యోగించదు, నెగిటివ్. మీనరాశి వాళ్ళకి తామ్రమూర్తిత్వం వచ్చింది, అది కూడా నెగిటివ్. అంటే నాలుగో సంచారం నెగిటివ్, తామ్రమూర్తిత్వం నెగిటివ్. కాబట్టి మీనరాశి వాళ్ళకి గురువు సంచారం డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. ఈ డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వల్ల ఏం జరుగుతుందంటే మీనరాశి వాళ్ళకి ఆదాయం కంటే ఖర్చు విపరీతంగా పెరుగుతుంది.
రూపాయి ఖర్చు పెట్టే చోట పది రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటారు. కాబట్టి ఖర్చులు నియంత్రణలో ఉంచుకోవటం అవసరం. అకారణంగా ఎవరితో గొడవలు పడకుండా జాగ్రత్తగా ఉండటం అవసరం. గురువుకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటే మనీ ఎక్స్పెండిచర్ అనేది తగ్గిపోతుంది, ఖర్చులు అనేవి నియంత్రణలో ఉంటాయి. ఆ తర్వాత డబుల్ నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే మూడో రాశి మిథున రాశి. ఎందుకంటే గురువు మిథునంలోకే వచ్చాడు, జన్మంలోకే వచ్చాడు, ఒకటో సంచారం చేస్తున్నాడు. ఒకటో సంచారం గురువుకు యోగించదు, నెగిటివ్ రిజల్ట్. మిథున రాశి వాళ్ళకి లోహమూర్తిత్వంలో గురువు వచ్చాడు, అది నెగిటివ్ రిజల్ట్. జన్మంలో సంచారం చేయటం, ఒకటిలో సంచారం చేయటం, అలాగే లోహమూర్తిత్వం రావటం, రెండు కూడా కలిపితే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఉన్నాయి. ఈ డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వల్ల ఏం జరుగుతుందంటే జాబ్ ఇన్సెక్యూరిటీ, బిజినెస్లో లాసు, ఎక్కడికో దూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ అవ్వటము, మనస్సులో చింత ఉన్నా కూడా ఏమీ చేయలేని స్థితి రావటం, ఇలాంటివి పొందే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ గురువుకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటే ఈ వ్యతిరేక ఫలితాల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ప్రధానంగా డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వచ్చి అఖండ రాజయోగం గురువు సంచారంలో మార్పు వల్ల పట్టబోతున్న వృషభ రాశి, ధనుస్సు రాశి వాళ్ళేమో గురువు పరిహారాలు చేసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వచ్చేటటువంటి వృశ్చిక రాశి, మీనరాశి, మిథున రాశి వాళ్ళేమో గురువు పరిహారాలు కొంచెం ఎక్కువగా చేసుకుంటే ఈ డబల్ నెగిటివ్ రిజల్ట్స్ తొలగిపోతాయి, గురువు సంపూర్ణంగా అనుకూలంగా మారిపోతాడు. ఈ ఐదు రాసులు కాకుండా పన్నెండు రాసుల్లో మిగిలిన ఏడు రాసుల వాళ్ళలో కొన్ని రాసులకి సింగిల్ పాజిటివ్ వచ్చింది, కొన్ని రాసులకి సింగిల్ నెగిటివ్ వచ్చింది. వాళ్ళు కూడా పాజిటివ్ ఉన్నవాళ్ళు పాజిటివ్ ఇంకా పెంచుకోవటానికి, నెగిటివ్ ఉన్నవాళ్ళు నెగిటివ్ పూర్తిగా తగ్గించుకోవటానికి గురువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. గురువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారం ఏంటంటే గురువారం గురుహోరలో శనగలు దానం ఇవ్వటం. గురువారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ గురుహోర ఉంటుంది. ఆ సమయంలో కేజింబావు శనగలు పసుపు వస్త్రంలో మూటగట్టి ఎవరికైనా దానం ఇవ్వండి. గురుబలం పెరుగుతుంది, గురువిచ్చే నెగిటివ్ తొలగిపోతుంది, గురువిచ్చే పాజిటివ్ రిజల్ట్స్ పెరుగుతాయి. లేదా నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గురువారం గురుహోరలో ఆవుకు తినిపించండి. గురువుకు అధిపతి శివుడు కాబట్టి గురువారం పూట శివుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే గురుబలం పెరుగుతుంది. దత్తాత్రేయుడు గురుస్వరూపం కాబట్టి గురువారం పూట శనగలు దారంతో దండలాగా కట్టి దత్తాత్రేయుడి విగ్రహానికి అలంకరణ చేసిన గురుబలం పెరుగుతుంది. అలాగే గురుబలం పెరగాలంటే ప్రతిరోజు దేవగురు బృహస్పతికి సంబంధించిన బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఈ మంత్రం చదువుకుంటే ఉంటే కూడా విశేషంగా గురుబలం పెరుగుతుంది. గురుస్వరూపమైన దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి, షిరిడి సాయినాథుడు, ఈ ఆలయాలు మందిరాలు దర్శనం చేసుకోవటం ద్వారా గురుబలం పెరుగుతుంది. ప్రధానంగా శ్రీశైల క్షేత్రం ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తే బ్రహ్మాండంగా గురుబలం పెరుగుతుంది. గురువుకి అధిష్టాన దైవం శివుడు. శ్రీశైలం చాలా శక్తివంతమైన క్షేత్రం. శ్రీశైలం వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన, శివుడికి అభిషేకం అక్కడ చేయించుకున్న విశేషంగా గురుబలం పెరుగుతుంది. గురువిచ్చే పాజిటివ్ రిజల్ట్స్ పెరుగుతాయి, నెగిటివ్ రిజల్ట్స్ తగ్గిపోతాయి. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఏ సమయంలో గ్రహాలు మారటం వల్ల ఏ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారంలో మార్పు యోగించాలంటే పాటించాల్సిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.